ఇది ఈ కండువ మనం వేసుకుంటాం. ఈ కండువలో ఉన్న గొప్ప శక్తి ఏంటిదో తెలుస్తుంది. ఈ విషయాలు చెప్పిన తర్వాత మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. పాస్టర్ల ఐక్య వేదిక సమావేశానికి సభాధ్యక్షులు, దైవ సేవకులు అన్న జన్ను ప్రభాకర్ అన్న గారు, దీనికి ఈ పాస్టర్ల ఐక్య ముఖ్య అతిథులుగా వచ్చేసిన దైవజనులు పాస్టర్ గారు, మిషన్ ఇండియా డైరెక్టర్ ప్రేమ్జిత్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ మేము చెప్పిన వెంటనే లొకేషన్ తెలియకున్నా, రూట్ మ్యాప్ తెలియకున్నా మీరు రావడం చాలా సంతోషం. పాస్టర్ల ఐక్యత అనేది నెల నెలకు ప్రతి నెల మూడో బుధవారం పెట్టాలని ఒక తలంతుతోటి 2026లో అద్భుతాన్ని సృష్టించడానికే ఐక్యత. పాస్టర్ల ఐక్యత ఒక ప్రార్థన, ఒక విజ్ఞాపన, రేపు చరిత్ర తిరగడానికి కోసమే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలి. ప్రత్యేకంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. వాస్తవంగా రెండు అంశాలు చెప్తాను. భారతదేశానికి స్వాతంత్రం రాకముందుకు, భారత రాజ్యాంగం రాకముందుకున్న చరిత్ర ఏంది, తర్వాత వచ్చిన చరిత్ర ఏందని ఒక్కసారి స్పష్టంగా మీకు వివరించదలుచుకుంటున్నాను. భారతదేశానికి స్వాతంత్రం రాకముందుకు, రాజ్యాంగం రాయకముందుకు మన దళితులం అనేటువంటి స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఈ దేశానికి ఉన్న దళితులు అనేటోళ్ళు అంటరాని వాళ్ళం, చండాలురని అనేకమైన కుట్రలు మన మీద జరిగినాయి. నువ్వు మనిషివి లేవు, దేశానికి స్వాతంత్రం రాకముందుకు, రాజ్యాంగం రాకముందుకు నువ్వు మనిషివి కాదు. కానీ ఈ దేశానికి క్రైస్తవ మిషనరీస్ రావడం వలన మనకు మొట్టమొదటి మనకంటే ముందుగా ఆధిపత్య కులాలు మాత్రం ఆ మిషనరీలో చదువుకొని అవిని కూడా హక్కు చేసుకొని, అవిటిని కూడా ఓన్ చేసుకొని జరిగినాయి. 1829, 25లో చూస్తే మొట్టమొదటి మున్నయ్య అనేటైన మాదిగ కులస్తుడు చర్చికి పోయిన వ్యక్తి. అతను చర్చికి పోతే ఆటంకపరిచారు, నువ్వు అంటరాని వాళ్ళవని. ఆయన బాప్తిజం తీసుకున్న 1829లో. మరి 1829లో మొట్టమొదటి ఒక హరిజనుడు కులస్తుడు, మాదిగ కులస్తుడు బాప్తిజం తీసుకున్న తర్వాత చర్చికి పోవాలి. కానీ అక్కడున్న ఆధిపత్య కులంలో ఉన్న కొంతమంది బిషప్లు రానియకుండా అప్పుడున్న మిషన్లో ఉన్న డైరెక్టర్స్ వాళ్ళందరికీ తప్పుదోవ పట్టించారు. అక్కడనే స్టార్ట్ అయింది మనకు వివక్షత అనేది. తర్వాత ఆ మిషనరీస్ వల్ల మనకు విద్య, ఉద్యోగ రంగాలలో కొంత మనం చైతన్యం జరిగింది. దానికంటే ముందుగా రిజర్వేషన్ అంశాన్ని తీసుకొస్తే, ఈ క్రైస్తవ మిషన్లో స్కాట్లెస్ అనే మిషన్లో చదువుకున్న జ్యోతిరావు పూలే అదే స్ఫూర్తిని తీసుకొని 1873లో సత్యశోధక్ సమాజ్ అనే ఒక ఆశ్రమాన్ని స్థాపించి మహిళలకు, దళితులకు చదువు చెప్పాడు. ఎందుకు అది చెప్పాడంటే, ఈ అట్టడుగున్న వర్గాలకు చదువు లేదు, అందుకే చదువు కావాలని ఉన్నాడు. ఇప్పుడు సార్ గారు అన్నట్టుగా, విలియం కేరీ అన్నట్టుగా ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఒకవేళ లేకపోతే మన స్థితి ఏంది, మన పరిస్థితులు ఏంది, ఇలాంటి స్థితి, ఈ పరిస్థితులు వచ్చింది. ఈ భారతదేశానికి స్వాతంత్రం రాకముందుకున్న చరిత్ర, అప్పుడు బడికి లేదు, గుడికి లేదు, చదువుకు లేదు, మనం ముట్టుకుంటే మైల అనే ఈ దుర్మార్గమైన కుట్రలు జరిగినాయి మన మీద. మరి రాజ్యాంగం వచ్చిన తర్వాత అందరికి సమానం అని చెప్పింది. రాజ్యాంగము వచ్చిన తర్వాత అదేవిధంగా దేశానికి స్వాతంత్రం వచ్చిన స్వాతంత్రం సమానము, స్వేచ్ఛ అందరు కల్పించింది అన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో కూడా మనం కూడా పోరాటం చేశాం. రాజ్యాంగం వచ్చిన అంశాన్ని మీకు చెప్తున్నాను. భారతదేశం రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది? 1950 జనవరి 26వ తారీఖున. ఇది స్పష్టంగా మనకు కొంతమంది తెలియక క్రైస్తవులు అనేటివి ఏమి ఎటు పోతున్నామో తెలియలేని పరిస్థితులు ఉంటుంది. మళ్ళీ 1950 జనవరి 26వ తారీఖున భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? సమానత్వం చెప్తుంది. ఆర్టికల్ 14. ఆర్టికల్ 15 ఏం చెప్తుంది? కులము, మతము, వర్గం, లింగ వివక్షత లేకుండా, వివక్షత ఉండకూడదని ఆర్టికల్ 15 చెప్తుంది. ఆర్టికల్ 25 మత స్వేచ్ఛ చెప్తుంది. నీకు రైట్, ప్రతి ఒక్కరికి మతం స్వీకరించవచ్చని. మరి 14 నుంచి వెళ్ళి 29 వరకు మనం ఆర్టికల్స్ అన్ని చదివితే అవన్నీ స్పష్టంగా భారత రాజ్యాంగంలో ప్రతి పౌరునికి, ప్రతి మహిళకు ఖచ్చితంగా హక్కు ఉంది, స్వేచ్ఛ హక్కు, జీవించే హక్కు. కానీ మరి జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు, మత స్వేచ్ఛ హక్కు ఉంటే మనకు ఈ దేశంలో రాజ్యాంగం వచ్చిన మొట్టమొదటి బలైన జాతి ఏంటంటే దళితులు, ఎస్సీలు. మరి భారత రాజ్యాంగంలో ఉన్న మొత్తం దేశానికి ఉన్న కులాలను అందరూ భారత రాజ్యాంగంలో నాలుగు భాగాలు చేశారు. నాలుగు భాగాలు ఏంటిది? ఓసీగా, బీసీగా, ఎస్టీగా, ఎస్సీగా. మరి ఓసీలో ఉన్న కులాలు 40 కులాలు చేర్చిళ్ళు, ఎస్టీలో ఉన్న కులాలు 40 కులాలు చేర్చిళ్ళు, అదే బీసీ ఉన్న కులాలు 130 కులాలు చేసింది. ఎస్సీలు అనేటువంటి 59 కులాలు చేర్చబడి ఒక పట్టిక రాజ్యాంగము పొందుపరిచింది. నీకు రిజర్వేషన్ అని కల్పించింది. మరి నీకు రిజర్వేషన్ అని కల్పించిన తర్వాత, నీకు స్వేచ్ఛ, సమానత్వం హక్కు కల్పించిన తర్వాత 8 నెలల తర్వాత ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకురావడం వల్ల దళితులకు అని అంటే మత స్వేచ్ఛ లేదు. ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏమి ఇచ్చారు? హిందూ తప్ప వేరే మతంలో పోతే ఎస్సీలకు రిజర్వేషన్ వర్తించదు, ఎలాంటి హక్కు ఉండదు, వీళ్ళు ఎందులో ఉండరు అని అన్నారు. మరి హిందూ తప్ప వేరే మతాలు ఏమున్నాయి? బౌద్ధం ఉంది, జైనం ఉంది, సిక్ ఉంది, పార్సీ ఉంది, ముస్లిం ఉంది, క్రిస్టియన్ ఉంది. ఈ ఆరు మతాలను మనం చూసుకుంటే మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎవరు చేశారు? మొట్టమొదటి ఆధిపత్య కులంలో ఉన్న నలుగురు కలిసి చేశారు. అదేంటిది? ఈ దేశానికి రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్, ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు, ఈ దేశానికి మొట్టమొదటి హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్, సహాయ మంత్రి విఎంఐ. ఈ నలుగురి యొక్క కుట్రల వల్ల దళితులం అనేటోళ్ళం మనం ఎస్సీలమని పోతే, మనం క్రిస్టియన్గా చర్చికి పోతే, లేకుంటే ఇంకా వేరే మతం పోయినా కూడా లేదు. 1950 ఆగస్టు 10వ తారీఖున మనం అంటున్నాం, అదే ఫైనల్గా అనుకుంటే వాళ్ళకు అందరికీ మత స్వేచ్ఛ లేదు ఎస్సీలకు అనుకుంటే, మరి ఎస్సీలు అనేటోళ్ళకు రిజర్వేషన్ మత స్వేచ్ఛ ఎందుకు ఉండదు? మనం అంటుంటే 1950లో ఎస్సీలు అనేటోళ్ళు ఎంత శాతం ఉన్నది? అప్పుడు 1% ఉన్నాం క్రైస్తవులు అనేటోళ్ళం. మరి ఆ ఆధిపత్య కులంలో వాళ్ళ కులంలో 50% క్రైస్తవ మిషన్లో చదువుకొని లండన్లో ఉద్యోగాలు చేశారు. మనం క్రైస్తవ మిషన్లో భక్తిగా ఉన్నాం కానీ మనం ఆ స్థాయిలో వెళ్ళలే. మరి ఓసీలో ఉన్న వాళ్ళను చూస్తే అట్లనే ఉంది, బీసీలకును ఓకే ఉంది. మనతో సామాజిక వ్యవస్థ గురవుతున్న ఎస్టీలు అనేటోళ్ళం వాళ్ళకు కూడా రిజర్వేషన్ వర్తించదు, ఎస్టీ హోదా పోతలేదు. అంటే ఎస్సీ అనేటోడు చదువుకుంటే, ఎస్సీ అనేటోడు చర్చికి పోతే మన హక్కు పోతుంది, ఎస్సీ అనే హోదా. మరి ఎందుకు ఈ హక్కు పోతుంది అనే అంశాన్ని మన తెర మీద తీసుకొని వచ్చి ఈ ఎస్సీలు అన్న కులాలను 59 కులాలకు ఎస్సీ హోదా దళిత క్రైస్తవులకు ఇవ్వాలి అనే అంశాన్ని మనము ఎప్పుడు కూడా పోరాటం చేయలే. కానీ 1950 ఆగస్టు 10వ తారీఖున ఒక ప్రెసిడెంట్స్ ఆర్డర్ వల్ల 6 సంవత్సరాల్లో దళిత సిక్కులు అనేటోళ్ళు తారా సింగ్ అనేటోళ్ళు 1953లో ఉద్యమాన్ని మూవ్మెంట్ చేసుకొని 1955లో కాకా కలేకర్ కమిషన్ ద్వారా దళిత సిక్కులు ఎస్సీ హోదా సాధించారు. ఎందుకన్నారు? ఈ దేశంలో స్వాతంత్ర ఉద్యమంలో పనిచేసిన సిక్కులం మాకెందుకు ఇవ్వద్దని పోరాటం చేసి వాళ్ళు సాధించుకున్నారు. హక్కు అనేది రైట్. హక్కు అనేది ఈ దేశంలో పుట్టిన కాబట్టి నీకు హక్కు కావాలి. రాజ్యాంగం నీకు హక్కు కల్పించింది. నీ దేశంలో పౌరుని కాబట్టి నీకు హక్కు ఉండాలి. ఉండకపోవడము వేరే విధానం పోతుంది. అదేవిధంగా బౌద్ధం కూడా 40 సంవత్సరాల ఉద్యమాలు చేసి అనేకమైన అంశాలను తీసుకొచ్చి 1990లో బౌద్ధం ఎస్సీ హోదా కల్పించుకున్నది. ముస్లిం అనేటోళ్ళు వాళ్ళు ఈ దేశాన్ని స్వాతంత్రం చోటుంటే చాలని అన్నారు. మనం వాళ్ళ విషయంలో ఒక పక్కకు పెడతాం, కానీ దళిత క్రైస్తవుల కోసం ఆలోచన చేద్దాం. ఎందుకంటే క్రిస్టియన్ అనేటోళ్ళం మనం చర్చికి పోతే కులం ఎట్లా మారుతుంది?
మనం చర్చికి పోతే కులం ఎట్లా మారుతుంది? నీ కులం ఈ పుట్టినప్పటి నుంచి అలా కులం ఉంది. నువ్వు అందులో ఉన్న కులమే, ఇందులో కులమే. బాబురావు అమ్మాయి మన ఎస్సీ వాళ్ళకి ఇవ్వరు కదా. కాబట్టి ఈ తారతమ్యాలు ఉన్నాయి. మనం బోధించే కాడ ఉన్నాం, కానీ కులం అనేది పట్టి పీడిస్తుంది. ఈ భారతదేశంలో కులం అనేది పట్టి పీడిస్తుంది. ఆ కులంలో నువ్వు చెప్పుకున్నా చెప్పుకోకున్నా ఆ కులం చెప్తుంది నీకు. కాబట్టి ఇక్కడ మేజర్గా రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి ఎంప్లాయీస్ మీద ఉన్నది, ఒక పాస్టర్ల మీద ఉన్నది. మన మీద అనేకమైన దాడులు జరుగుతున్నాయి. Anti conversion bill మీద మొన్నటి మొన్న ఒక బ్రదర్